నివసిస్తున్న ఈ భూమండలం రోజు రోజుకి వేడి పెరుగుతుంది. దీంట్లో ప్రధాన నిందితుడు మనిషే. మనిషి కారణాల వల్లే ఈ భూమి వేడెక్కుతుంది. ఈ తరహా భూమి ఇంకొకటి లేదు మనకి. ఖచ్చితంగా దీని మీదే మనం బ్రతకాలి, మన భవిష్యత్ తరాలు బ్రతకాలి. వాళ్ళందరి కోసం, మీ కొడుకుల కోసం, మీ మనవాళ్ళ కోసం మీరు చిన్న చిన్న అలవాట్లను చేసుకోవటం మొదలు పెట్టాలి. చిన్న చిన్న అలవాట్లు ఏంటి, అవి పెద్ద మార్పులు ఎలా వస్తాయి? నేను ఈరోజు వస్తున్నప్పుడు నాగేశ్వరరావు గారు పొలానికి ఉదయాన్నే వెళ్ళి ఇటు వస్తున్నాం. మున్నేరు వాగ, మున్నేరు వాగే కదా, దాంట్లో ఎన్ని క్యారీ బ్యాగులు ఉన్నాయో. సమయం ఉంటే కొద్దిసేపు ఏరదాం అనిపించింది. ఇలాంటి నదుల్ని మనం పాడు చేసుకుంటా ఉంటే మనం రేపు ఏంటి మన పరిస్థితి? అరుణ గారు, తుమ్మలపల్లి అరుణ గారు బయట జూట్ బ్యాగ్స్ పెట్టారు చూసారా? ఆవిడ చదువుకుని ఏదో ఉద్యోగం చేస్తా ఏదన్నా చేయాలి అని ఒక మహిళ ఊర్లో వచ్చి అది పెడతాం అనేది ఎంత ధైర్యం చేయాలి మానసికంగా. ఆవిడ్ని రమ్మల్ రమ్మల్సిందిగా కోరుతున్నాను వేదిక మీదకి. ఆవిడ పరిచయం మీ అందరికీ తెలియాలి. అరుణ గారిని రమ్మాల్సిందిగా కోరుతున్నాను. ఇది మనం ఇళ్లల్లో శుభకార్యాలు చేసుకుంటున్నప్పుడు నిత్య జీవితంలో.